హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. కొత్త సంవత్సరంలో కొత్త ఎపిసోడ్తో అయితే వచ్చేసానండి. చూస్తున్నారా, తేగలు చూపిస్తున్నాను ఏంటి అనుకోకండి. తేగలతో చిన్న చిటక అయితే చెప్పేస్తాను. తేగల్ని ఇలా ఫస్ట్ దాన్ని తొడుగులు ఉన్నాయి కదా, అవి అయితే రిమూవ్ చేసేసుకుందాము. అన్నీ కాదండి, మనం ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అన్నీ తినలేము కదా, ఒక్కసారి అలా పక్కన పాడేస్తాం కొన్ని తినేసి. అప్పుడు నెక్స్ట్ టైం చూసేటప్పటికి పాడైపోతాయి. అలా కాకుండా మనం ఏమైతే తినాలనుకుంటున్నా అవి పెట్టుకుని కనమైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని, ఇవన్నీ ఫ్రిడ్జ్లోనండి. మేము ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అన్నమాట ఇవి. చూడండి, అవి ఏంటంటే ఇలా ఓపెన్ చేసేసి మనం ఎప్పుడైతే తినాలనుకుంటున్నామో వాటి తొడుగులు ఇలా తీసుకుని ఫ్రిడ్జ్లోంచి తీసి తొడుగులు ఓపెన్ చేసి ఇలా కాల్చుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇవైతే ట్వంటీ డేస్ తేగలండి. ఎలా ఉన్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాకపోతే ఇలా వేడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలా తిన్నా కూడా తినచ్చు, కాకపోతే ఇలా చేస్తుంటే ఎంత ఎక్సలెంట్గా ఉండి ఏదో అప్పుడే దాన్ని అంటారు కదా దమ్ పెట్టారన్నట్టు, అంత బాగుందండి. పొగలు కక్కుకుని వచ్చింది. ఆ పొగలతో తింటుంటే ఎంత బాగుందో, అస్సలు వదలరు మీరు ఇది చూసారంటే, చేసుకున్నారంటే. చక్కగా మా చెల్లి అయితే ఈ టిప్ అయితే చెప్పారు. Thank you so much Devi ఈ టిప్ చెప్పినందుకు. సో ఇలాగ మీకు ఎవరికైనా ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కొంచెం కామెంట్లో చెప్పండి, నేనైతే ఇలా అందరికీ చెప్తాను. చూడండి, ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంది. ఎందుకంటే చాలా వేస్ట్ చేసేస్తున్నామండి తేగలు తెచ్చుకున్న రోజుకి తర్వాత రోజుకి డిఫరెన్స్గా ఉంటున్నాయని తినట్లేదు. అలాగా తెచ్చిన రోజు మనకి ఎన్ని తింటామో తిని కనువై ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుని తర్వాత మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని తొడుగు తీసేసి ఇలా కాల్చుకున్నారనుకోండి. తొడుగు తీసి మాత్రం పెట్టకూడదు, తొడుగు తీయకుండానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిపోయిందో. ఇలా కాలిన దాన్ని మనం ముక్కలు చేసుకుంటాం కదా, అదే విధంగా తినేయడమట. కాకపోతే చాలా వేడిగా ఉందని చెప్పేసి నేను సిజర్ అయితే యూస్ చేశాను కట్ చేయడానికి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. పొగలతోని అంత వేడిగా కాల్చిన చోటే అలా దమ్ పెట్టుకుని తిన్నట్లా ఉందండి. పొగలు అలా ఊరికే అలా అలా వచ్చేస్తుందండి బాబు, చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇది తేగ నైట్ టైం తింటే చాలా మంచిదండి. మోషన్స్కి కొంతమంది అవ్వదు కదా మోషన్ అన్నారు సరిగ్గా ఫ్రీగా. ఇది న్యాచురల్గా వచ్చింది కాబట్టి మనం తిన్నామనుకోండి చాలా న్యాచురల్గానే మోషన్ అయిపోతుంది అనమాట. దీని గురించి ఏం ట్యాబ్లెట్స్ అవి వాడుకోండి. ఇవి ఒక త్రీ డేస్ అలా కంటిన్యూగా నైట్ టైం తిన్నారనుకోండి మనకి మోషన్ అన్నది ఫ్రీగా అయిపోతుంది. చూడండి ఎంత వేడిగా ఉందో, నేను అస్సలు కట్ చేయలేకపోయాను అనమాట. ఇంత వేడి వేడిది కొంచెం చల్లారేకి తింటే మీరు అస్సలు వదిలిపెట్టరండి. మీకు కానీ ఈ టిప్ నచ్చుంటే నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చేద్దరు. Thank you so much for watching అండి. Bye bye.